రండి, ఇప్పుడు నా డ్రెస్సింగ్ టేబుల్లో ఏమేమి ఉన్నాయని మీకు చూపిస్తాను. నిన్న అయితే అమ్మ వాళ్ళ dressing table చూపించాను కదా, ఈరోజు నా dressing table చూపిస్తాను. ముందుగా ఇక్కడ చూసారు కదా, ఈ స్టిక్కర్స్ సిద్ధుకి చాలా ఇష్టము, అట్రాక్టివ్గా ఉంటాయని చెప్పేసి నేను అంటించాను ఇలాగా. చాలా వరకు ఇక్కడ పీకేశాడు వాడు, ఇంకా ఇవి ఉన్నాయి, ఇవైతే పీకడానికి వాడికి అందవు, సో అందుకని చెప్పేసి ఇలా పైన ఉన్నాయి అవి. ఇది వచ్చేసి కీచైన్, తాళాలు వేస్తాం కదా పద్దాకి డోర్స్ ఇలా తీయకుండా సిద్ధు, నేను కీ ఎప్పుడు కంపల్సరీ వేసుకుంటానే ఉంటాను. ఫస్ట్ ఈ మిర్రర్ చూడండి, వాడి దెబ్బకి ఇలా అయిపోయింది, ఇలా పాడైపోయింది కూడా అది. ఇంకా నాకు కొంచెం తక్కువ బ్యాంగిల్స్ ఉంటాయి, ఎందుకంటే బీరువాలో ఎక్కువ పెట్టుకున్నాను. ఈ బ్యాంగిల్స్ చూడండి, ఇది శారీస్ మీదకి సింగిల్ బ్యాంగిల్గా చాలా బాగుంటుంది కదా. ఇవన్నీ మొన్న ఒక మగపిల్లాడు ఉంటే ఇద్దరు ఆ మగబిడ్డల తండ్రి దగ్గర తల్లి దగ్గర డబ్బులు తీసుకుని బ్యాంగిల్స్ వేయించుకోవాలని చెప్పారు కదా, అలా నేను అడగకుండానే పైన ఒక ఆంటీ గారు తీసుకొచ్చి ఇచ్చారు, ఇలా వేయించుకుంటే మంచిదని. ఆ బ్యాంగిల్స్ ఇవి ఇంకా చాలా ఉన్నాయి బ్యాంగిల్స్ అనేవి, చూసారు కదా. ఇదైతే గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడికి వెళ్ళినట్టుగా గుర్తుగా నేనైతే ఇది తీసుకున్నాను. ఇది వుడెన్ది చూడండి దగ్గరగా. ఈ బ్యాంగిల్ ఒక్కటే వచ్చేసి 60 రూపీస్ పడింది, చాలా బాగుంది. వుడెన్ది ఎప్పటికీ పాడవదని చెప్పి గోల్డెన్ టెంపుల్కి వెళ్ళినట్టు గుర్తుగా కూడా ఉంటుందని చెప్పి తీసుకున్నాను. ఇది ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ రెడ్ బ్యాంగిల్ వచ్చేసి నా 9th classmate Kavya కుసుమ, తన దగ్గర ఒక బ్యాంగిల్, నా దగ్గర ఒక బ్యాంగిల్ అయితే ఉంచాము. ఇది ఫ్రెండ్షిప్ గుర్తుగా తీసుకున్నాం మేము అలాగా. ఇవైతే చూడండి, ఇవి పింగాణి గాజులు అంటారు కదా అవి. ఇవంటే నాకు చాలా ఇష్టం ఇలాంటి గాజులు. దీని బ్యాంగిల్ ఇంకోటి ఏమైంది అనుకుంటారేమో, తిరుపతి వెళ్ళినప్పుడు దర్శనానికి అయితే వెళ్తాం కదా, గుచ్చుకుంటుందని పక్కన పెట్టాను. అదే ఒక దాంట్లో ఉంచి దర్శనానికి పంపిస్తారు కదా, పక్కన పెట్టాను, నిద్రపోయాను. లేచి హడావిడిగా అందరు దర్శనానికి వెళ్తున్నారంటే అది వదిలేసి గబగబా వచ్చేసాను. ఇంకా ఇప్పుడు ఒకటే మిగిలిపోయింది మనకి. ఎలాగోటే ఒక వాచ్ బ్రాస్లెట్ పెట్టుకుని కవర్ చేద్దాంలే.
ఇక్కడ అమ్మ వాళ్ళ డ్రెస్సింగ్ టేబుల్ లాగా నాకు ఇక్కడ రెండు ఇవ్వలేదు బ్యాంగిల్స్ పెట్టుకోవటానికి, ఒకటే ఇచ్చారు. ఇక్కడైతే కొన్ని డెస్క్ లాగా ఇచ్చేసారు, వాళ్ళకైతే ఇలా ఓపెన్గా ఇచ్చారు కదా. దీంట్లో ఏవో ఉన్నాయి, ఇవన్నీ మనకి ఎందుకులే, మనకి యూజ్ అయ్యే చూపిస్తాను. దీంట్లో నా క్లిప్స్ అవేవో ఉన్నాయి, రబ్బర్ బ్యాండ్స్. సరే, మిర్రర్ వెనకైతే అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మధ్య భాగంలో చూపిస్తాను ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తూ నేను క్లీనింగ్ కూడా చేస్తాను, ఎందుకంటే ఇది కూడా సిద్ధు కదిపించి కదిపించి పాడైపోయింది. ఇది మా ఫస్ట్ పెళ్లి రోజుకి గిఫ్ట్ అయితే ఇచ్చారు. సిద్ధు కూడా అటు ఇటు పడేస్తూ పగిలిపోయింది కూడా ఇది చూడండి. పర్ఫ్యూమ్, నా స్టిక్కర్స్ ఏంటి మరి ఇక్కడికి వెళ్ళిపోయాను చెప్పండి. వీడియో నేను స్టాండింగ్ పెట్టి తీస్తున్నాను, ఏమైందో ఇప్పుడు చూసి వస్తాను. సిద్ధు జలుబు మందు, దగ్గు మందులు అసలు ఎక్కడెక్కడ ఉండాల్సినవి ఇక్కడ ఉన్నాయి ఏంటండి. అదే పిల్లలతో జర్నీ అంటే మరి. అరే నా క్లిప్ చూడండి ఎక్కడ ఉందో, డస్క్లో ఉండాల్సింది కదా. అక్కడక్కడ ఇలా ఇయర్ రింగ్స్ ఎలా దొరుకుతాయో, ఒకటి పోద్ది ఒకటి ఉంటుంది. ఓ అమ్మో నాయన, ఎన్ని ఇయర్ రింగ్స్ కొనాలో తెలుసా. ఇవి బీచ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను, ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా పెట్టుకోలేదు. ఏమంటారండి దీన్ని, పెట్టుకోపోతే కొనకుండా ఉండొచ్చు కదా అంటారు మళ్ళీ. ఆడవాళ్ళకేమో అలా కొనుక్కోకుండా అస్సలు ఉండలేరు, చూసిన ప్రతి వస్తువు కావాలంటారు కదా. ఇక్కడ ఆయిల్, ఇది మొన్న తీసుకున్న క్లిప్పు, తిన్నాళ్ళు తీసుకున్నాను, తెలుసుంటే ఇంకా చాలా తీసుకున్నానని. ఇలాంటివి ఆన్లైన్లో చాలా కుప్పలు తప్పలుగా పడేసి ఉన్నాయి. ఇలా షార్ట్ హెయిర్ కానీ లాంగ్ హెయిర్ కానీ ఉంటే అక్కడక్కడ ఇలాగా ఆ హెయిర్కి పెట్టేసి ఉంచుకుంటే చాలా బాగుంటుందని వీడియోలో చూసాను నేను. మీరు కూడా ఎక్కడన్నా ఉంటే ఎక్కువగా తీసుకుని మీరే కొంచెం హెయిర్ని లీవ్ చేసుకుని అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ లాగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీషోలో చూడండి క్లిప్స్, హెయిర్ యాక్సెసరీస్ అని కొడితే ఇలాంటి క్లిప్స్ ఉన్నాయి, నేను చూశాను. ఓ నాయన తీసుకున్నా బాగుండేది అనిపించింది. 10 రూపీసే ఇది.
సిద్ధు నెబులైజర్లోకి సెలైన్ వాటర్ ఇవన్నీ కూడా నేను డ్రెస్సింగ్ టేబుల్లోనే పెట్టుకుంటాను. చూసారు కదా, ఈ ర్యాక్లో ఇప్పుడు ఏం లేకుండా నేను క్లీన్ చేశాను కదా. ఇప్పుడు దీంతో క్లాత్ అయి పెట్టి తుడుచుకుందాం. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నంత డస్ట్ అయితే ఉండదు. నా dressing table చాలా నీట్గానే పెట్టుకుంటాను నేను. ఎందుకంటే అమ్మ వాళ్ళది మరీ రోడ్డు పక్కన అవటం వల్ల వాళ్ళు ఎంత శుభ్రంగా ఉన్నా డస్ట్ అనేది పడతా ఉంటుంది. ఇంకా ప్లాంట్స్ ఉండటం వల్ల చాలా మంచిగా ఉంటుంది మా ఇల్లు. ఇప్పుడు ఇవన్నీ సదిరేద్దాం. ఇక్కడ పెడదాం. ఇది ఎప్పుడు నేను ఫస్ట్ నుంచి డ్రెస్సింగ్ టేబుల్లోనే పెడతాను కాబట్టి ఇక్కడ ఇది పెడదాము. ఇది తీసి ఇక్కడ పెడుతున్నా. వాడికి సంబంధించినవన్నీ డ్రెస్సింగ్ టేబుల్లోనే ఉంటాయి. వాడికి ఇది అందితే మాత్రం ఇలా తాగడం కానీ ఇలా పారబోయడం కానీ చేస్తున్నాడు. సో అందుకని పైన పెడదాం. వుడ్ బర్డ్స్ వేస్తున్నాను సిద్ధుకి, ఇంకా మోషన్ ఫ్రీ అవటం కోసం అండ్ కడుపులో నొప్పి రాకుండా గ్యాస్ కంట్రోలింగ్ కోసం. ఇది వేయొచ్చా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ నుంచి వేయకూడదు అనే అపోహతో వేయట్లేదు. దీంట్లో ఆల్కహాలిక్ ఎక్కువగా ఉంటుంది, పిల్లలు దీన్ని వేసుకుంటానికి ఇష్టపడతారు, అందుకని ఆల్కహాల్కి అలవాటు అయిపోతారు అని చెప్పి డాక్టర్ సజెషన్స్తో నేను వేయలేదు. కానీ వాడికి gas trouble and bathroom free motion ఫ్రీగా పోవటం ఇవన్నీ నాకు చాలా ప్రాబ్లంగా అనిపిస్తుంది. అందుకని వుడ్ వర్క్ చేస్తున్నాను. వుడ్ వర్క్ చేసిన దగ్గర నుంచి కొంచెం పర్లేదు, మోషన్ ఫ్రీ అవుతుంది, వాడు కూడా కడుపు నొప్పి అనేది రావట్లేదు ఎలాంటి ఫుడ్ తిన్నా కానీ. సో ఇది వేయొచ్చా లేండి అనేది కామెంట్ చేయండి. నేనైతే మ్యాక్సిమం ఇలాంటివి వేయటానికి నచ్చదు నాకు. చూసారా, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి సేమ్ వ్యాజ్లైన్ ఇది బాడీ లోషన్. ఇది మన ఫేస్లో చాలా గ్లో వస్తుంది ఇది రాయంగానే. మీకు అందరికీ ఒకటి తెలుసో తెలియదు కానీ అయ్యప్ప స్వామి మాలేసుకున్న దగ్గర నుంచి సిద్ధుకి భక్తి ఎక్కువైపోయింది. ప్రతిరోజు స్నానం చేసి వచ్చి టెంపు అదే గుడి దగ్గర కూర్చుని దండం పెట్టండి, వాడి బొట్టు పెట్టుకుని రావట్లేదు. ఆ బొట్టు తీసి చాలా దూరంగా దాసేయాలి వాడికి. ఇంకేమున్నాయి బయట పెట్టి ఏం లేవు. ఇవి నోజల్ డ్రాప్స్. ఇవి ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు నైట్ ఊపిరి రాకపోతే ఇవి వేస్తే చాలా బాగుంటుంది. అవి కూడా ఇక్కడ దాచి పెడదాం, లేకపోతే బుడ్డ బుడ్డ కనిపిస్తే అలా విసిరేస్తాడు వాడు.
చూసారు కదా, ఈ ర్యాక్ వరకు కంప్లీట్ అయిపోయింది. ఈ మెడిసిన్ కూడా నేను వెనకే పెడుతున్నాను, ఇవి అంతగా యూజ్ ఉన్నా కాబట్టి. ఇప్పుడు దీంట్లో చూద్దాం. ఇప్పుడు దీంట్లో ఏమేమి పెట్టాను నేను అనేది ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను చూడండి. తాళం వేసేసాను సిద్ధు ఉన్నట్టుగా మర్చిపోయి. ఇది డైపర్ ర్యాషెస్ లాగా సిద్ధుకి వస్తే అప్పుడు నేను హాస్పిటల్ తీసుకెళ్తే ఇది ఇచ్చారు. అంతగా నేను యూజ్ చేయట్లేదు, ఎందుకంటే ఏ క్రీమ్స్ పడితే ఆ క్రీమ్స్ అప్లై చేస్తే నాకు అంతగా అనిపించట్లేదు. మళ్ళీ ఇది ముందు రోజు రాస్తే నెక్స్ట్ డే 24 అవర్స్ తర్వాత స్నానం చేయించాలంట. సో అందుకని చెప్పి సగం వాడి వదిలేసాము, దీన్ని పడేయటమే, ఇంకా యూజ్ ఉండదు. శానిటైజర్స్ మాత్రం మా ఇంట్లో చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది చూసారు కదా, అమరావతి డెంటల్. నేను క్లిప్ వేయించుకున్నాను కదా, ఆ క్లిప్ వేయించుకున్నది ఇక్కడే అమరావతి డెంటల్ గుంటూరు హాస్పిటల్ ఇది. ఎంప్లాయీస్కి అదే వాళ్ళ ఫ్యామిలీస్కి ఇది ఇక్కడ మనము ఒక సైన్తోనే ఫ్రీగా ట్రీట్మెంట్ అనేది చేస్తారు. ఎలాంటి ట్రీట్మెంట్ అంటే టీత్కి సంబంధించిన ఎలాంటిదైనా సరే ఇక్కడ చేస్తారు. చూడండి, ఇంకే నా డ్రెస్సింగ్ టేబుల్లో ఏమేమి ఉన్నాయన్న ముందు చూపిద్దాం. ఇది నా టీత్కి సంబంధించిందే. ఇంతకుముందు అది కొంచెం అడ్జస్ట్ అయ్యే కొందికి వైర్ అనేది వెనక్కి వెళ్ళి పొడుచుకుని గాయం అయ్యేది. సో ఆ గాయం అప్పుడు కొంచెం రాసుకుంటే రిలీఫ్ వచ్చేది. ఇది చాలా బాగా యూజ్ అయింది నాకు, కానీ మొత్తం యూజ్ అవ్వలేదు. ఇంకా ఈ టీత్ తీసే కొందికి ఇంకా నాకు అవసరం అవుతుందేమో తెలీదు, పక్కన పెడదాం, దాద్దాం. చూడండి ఏమేమి ఉన్నాయో దీంట్లో, ఇవన్నీ తీసి ఇప్పుడు దాద్దాం. థర్మామీటర్ కంపల్సరీ కదా పిల్లలు ఉన్నప్పుడు. పిల్లలు లేకపోయినా మామూలుగా ఇంట్లో థర్మామీటర్ అనేవి ఉంటే మనము ఎప్పుడు ఫీవర్ వచ్చినా దాన్ని చూసుకుని ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. మీ ఇంట్లో కనుక లేకపోతే జస్ట్ 100 రూపీసే కదా, తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఒకసారి వైరల్ ఫీవర్స్ వస్తాయి, అప్పుడు మనకి తెలియకుండానే మనము ఇదైపోతాం కాబట్టి థర్మామీటర్స్ ఉండడం కూడా చాలా బెటరే. ఇది కూడా దాదాపు సిద్ధుకు కనిపించింది అనుకోండి, ఎలా తీసి అలా విసిరేస్తాడు. ఏంటి మీకు చూపించకుండా వేసేస్తున్నాను అనుకో మాకండి. ఇవి నా క్లిప్స్, బటర్ఫ్లై క్లిప్స్. ఇవి కనిపించినా కానీ సిద్ధు అస్సలు ఊరుకోడు. సో వాడికి కనిపించకుండా ఇలా దాచిపెడుతున్నాను. ఇది ఒక క్లీనిక్ ప్లస్ షాంపూ డబ్బా, నేను ఇలా యూజ్ చేసుకుంటాను. నేను అంత ఈజీగా ఏది పోనివ్వను.
ఇలాంటి క్లిప్స్ అన్నీ దీంట్లో వేసి ఇలా మూల పెట్టేసుకోవచ్చు. మనకి ఎప్పుడు అవసరమైనా కానీ ఉంటుంది. నిన్న వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను ట్యాన్ రిమూవ్ క్రీమ్ చూపించాను కదా, పర్పుల్. ఇదైతే గుడ్ వైబ్స్ వాడి ప్రోడక్ట్. ఇది vitamin C night glow cream. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. నైట్ రాసుకుని నిద్రపోయే ముందు ఎర్లీ మార్నింగ్ చూసుకుంటే మన స్కిన్ అనేది చాలా గ్లోగా, స్మూత్గా, బటర్ క్రీమ్గా ఉంటుంది. చాలా బాగుంటుంది. మన బటర్ ఎంత స్మూత్గా అయితే ఉంటుందో అలా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ మధ్య ఇవి చాలా వైరల్ అవుతుంది కదా పర్పుల్ యాప్ గురించి. సో మేము కూడా అందుకనే బై వన్ గెట్ వన్ తీసుకున్నాం కదా. చాలా బాగా వర్క్ అవుతుంది. మీలో ఎవరైనా ట్యాన్ కోసం, గ్లో కోసం బయట ఎన్నో క్రీమ్స్ వాడుంటే ఇది తప్పకుండా వాడి చూడండి. బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది, తప్పకుండా చూడండి. ఇది కూడా పైన పెట్టేద్దాం, మనకు అవసరమైన వారికి కింద పెట్టుకుంటాను నేను. ఇవైతే స్టిక్కర్స్, ఇలా వెనకాల గమ్ ఉంటుంది కదా, అవి ఇలా తీసుకున్నాను. ఇది 10 రూపీస్ బాక్స్. ఇది ఇవి కూడా పైన పెట్టుకుంటున్నాను. ఇది మొన్న శ్రీశైలం వెళ్ళినప్పుడు తీసుకున్నాం కదా సిద్ధుకి. చూడండి ఇలా ఫ్యాను. నాకైతే వీడియో కోసం ఫ్యాన్ కూడా కట్టేశాను, నేను కాసేపు వేసుకుంటా. అది కూడా దాస్తున్నా. ప్రతి వస్తువు మనకి ఇంపార్టెంటే. ఇది డ్రెస్సింగ్ టేబుల్ కీ చైన్. దీనికి మళ్ళీ కీ చైన్ కూడా అనుకుంటారా? డ్రెస్సింగ్ టేబుల్కి కీ ఐటమ్ నాకు చాలా ఇంపార్టెంట్, అది మీకు తెలుసో లేదో. దీంట్లో అయితే అను బాబు అని ఉంటుంది ఈ బాటిల్లో, బియ్యపు గింజ మీద. ఇది ఒక 2 years 3 years అవుతుంది తీసుకుని. నా దగ్గర వస్తువులన్నీ ఇలా సేఫ్గా ఉంటాయి చాలా. ఇప్పుడు దీనికి అవసరమే కాబట్టి బయటే ఉంచుతున్నాను. ఇంట్లో ఏమున్నాయి, నేను మొన్న మెట్టులు మార్చాను. ఇవి నా ఓల్డ్ మెట్లు చూడండి, నల్లగా అయిపోయాయి. సో వేడి ఉంటే అలా అయిపోతుందంట. కాకపోతే మెట్లు బాగానే గట్టిగా ఉన్నాయి, మార్చవసరం లేదమ్మా, ఉంచుకో, ఎప్పుడన్నా యూజ్ అవుతాయి, మంచివి అవి అని అన్నారు. దాని మెట్ల కోసం ఒక చిన్న పర్స్ కూడా వచ్చింది, దాసేద్దాం, దేనికన్నా యూజ్ అవుతుంది కదా. ఇది నా పెళ్ళప్పుడు కొన్న బ్యాంకప్ పౌడర్. మేకప్కి పౌడర్ వేసుకుంటాం కదా, అదే ఇది. చూడండి ఎలా అయిపోయిందో. దీంట్లో కుంకుమ పోసాను. ఓ my God, ఇది మర్చిపోయాను, తిరుపతిలో కుంకుమ ఇది.
మంచిగా రాసుకోవాలి. నేను కూడా చూడండి క్లిప్స్ ఎలా పడేస్తున్నాను, చెమటలు పట్టేస్తాను మీకు వీడియో చేస్తుంటే. ఇదేంటనుకుంటున్నారా? పర్ఫ్యూమ్. ఇవి ఎక్కువ అదేంటది పెళ్ళిళ్ళకి పత్రిక దానికి రాస్తూ ఉంటారు కదా, ఆ స్మెల్ వస్తుంది. ఇవి ఎప్పుడైనా గ్యాస్ ట్రబుల్ వస్తే ఇమీడియట్గా దీన్ని చప్పరిస్తే మాత్రం నేను హాయిగా ఉంటాను. ఎందుకంటే ఎక్కువ గ్యాస్ ట్రబుల్ వచ్చే ఫుడ్స్ ఈ మధ్య మానేశాను. కానీ ఇవి ఎప్పుడైనా వస్తే సేఫ్ సైడ్ పెట్టుకుందాం పక్కన. చూడండి నేనైతే ఎలా పిన్నిస్లు కానీ ఇవన్నీ ఎలా పడేసాను. ఇప్పుడు ఇవన్నీ చెత్త చెదారం అన్నీ ఇక్కడ పడేస్తున్నాను. చూద్దాం నెక్స్ట్. ఇప్పుడు ఈ ర్యాక్ సదిరేద్దాము. ఏమున్నాయంటే ఏమున్నాయి ఈ ర్యాక్లో, ఏం లేవు. సో అందుకని కింద ర్యాక్ చూస్తున్నాను. చూడండి చిక్కుపడిపోతే ఇలాగే పడేస్తే. ఇది వచ్చేసి నా చెప్పాను కదా, నా ఎంగేజ్మెంట్ కాదు, నా మ్యారేజ్కి తీసుకున్న సెట్లో ఒక భాగం ఇది. చూడండి నేను చెప్పాను కదా చిలకల పూల్లో తీసుకున్నామని, ఎంత క్వాలిటీగా ఉన్నాయో. నేను ఇప్పుడు 4-5 ఇయర్స్ నుంచి వాడుతున్నా కానీ ఈ బాల్స్ అనేవి కూడా కలర్స్ అనేవి చేంజే కాలేదు. చాలా బాగుంది, సూపర్ క్వాలిటీ. మీ దగ్గరలో చిలకలపూడి దగ్గరలో ఉంటే ఎవరన్నా తప్పకుండా వెళ్ళండి. అది ఎక్కడ అంటే రేపల్లి దాటి వెళ్ళాలి ఇంకా. సో దాన్ని బందర్ అంటారు కదా, బందర్కి దగ్గర, బందర్ పక్కనే. బందర్ అయితే మీకు తెలిసే ఉంటుందిలే. అక్కడికి వెళ్తే మాత్రం ఇలాంటి జ్యువెలరీస్ ఎన్నో ఉంటాయి. చూడండి క్వాలిటీ ఎంత బాగుందో. నా ఫుల్ సెట్ చూపిస్తాను మీకు. నేను ఇలా దాచాను చూడండి. ఇది ఒక హాఫ్ సెట్. ఇది లాంగ్ హారం, సేమ్ లాంగ్ హారం వచ్చేసింది ఇది అయితే చూసారు కదా. దీనికి పాపడి బిళ్ళ అండ్ మంచి ఇయర్ రింగ్స్ కింద పడిపోతున్నాయి. మంచి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఎన్నోసార్లు పెట్టుకున్నాను. దీనికి మాత్రం 100 out of 200 ఇస్తాను నేను. అంత బాగున్నాయి క్వాలిటీ. నాకు చూడంగానే క్వాలిటీగా అనిపిస్తేనే తీసుకుంటాము. అంటే కొంచెం క్వాలిటీ లెస్గా ఉన్న ఎందుకు డబ్బులు వేస్ట్ కదా తీసుకోవడం అనిపించిద్ది నాకు. ఇవన్నీ సేఫ్గా దాచేద్దాం.
ఈ సెట్ ఎప్పటి నుంచి ఇలానే దాస్తూ వచ్చాను. ఒకదానికి ఒకటి తగిలితే అది కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. సో అందుకని చెప్పి దీనికోసం కూడా ఒక బాక్స్ తీసుకోవాలి. దీన్ని ఫస్ట్ ఇక్కడ పెట్టేస్తున్నాను చూడండి. ఇది చూసే ఉంటారు, మొన్న వీడియోస్లో నేను వేసుకున్నాను, తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. మొన్న రెడ్ డ్రెస్ మీద వేసుకున్నాను, షార్ట్ వీడియోస్లో చూసే ఉంటారు. ఇది చూడండి, లక్ష్మీ అమ్మవారిది చాలా బాగుంది కదా. ఈ డ్రెస్ మీద కూడా మ్యాచ్ అయింది. 100 రూపీస్ పడింది. 100 రూపీస్కి ఇది చాలా బెటర్. ఆ కలర్ కూడా ఇంకా చేంజ్ అవ్వలేదు, నేను కూడా చాలాసార్లు పెట్టుకున్నాను చూడండి. ఇదేమంటారు, ఏదో కోటింగ్ అంటారు, నాకు కూడా అంత అర్థం కాదు, కానీ క్వాలిటీ బాగుంది. 100 రూపీస్కి బెటర్. దీన్ని కూడా ఇలా బాక్స్లో పెడుతున్నాను. ఇలా పెట్టడం అలా చెప్పాను కదా నిన్న వీడియోలో, చాలా మంచిగా అనేగా ఉంటుంది ఇది. ఇలా దాచేస్తే ఎన్నాళ్ళైనా అట్లానే ఉంటుంది వస్తువు. ఇదిగో ఈ సెకండ్ రోలో ఇవి పెడుతున్నాను. ఇప్పుడు అసలైన సిసలైన వీడియో ఇది. మన లేడీస్ అంటే తెగ పడి చచ్చిపోతారు. ఇయర్ రింగ్స్ బాక్స్ ఇది నాది. దీంట్లో ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయో చూపిస్తాను మీకు ఇప్పుడు, డీటెయిల్డ్గా చూపిస్తాను చూడండి. ఇలా ఓపెన్ చేసుకోవాలి చూడండి. ఓపెన్ చేయంగానే అక్కడక్కడ ఒక్కొక్క ఇయర్ రింగే కనిపిస్తుంది కదా. బ్లాక్ బీడ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి నా బాక్స్లో. ఈ మధ్య ఎక్కువ రకాలు కొంటున్నాను, 100 రూపీస్ ఎక్కువ పెట్టుకోను నేను. చూడండి, 3 బాక్సెస్ అయితే వస్తాయి. దీంట్లో ఎన్ని రకాల ఇయర్ రింగ్స్ ఉన్నాయో అన్నీ ఇలా పేర్చి మరీ చూపిస్తాను, ఎక్కడ కొన్నాను ఏంటి అని. చూడండి నా దగ్గర ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయో చూపించాను కదా. అక్కడ ఇక్కడ అనే ఏం లేదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి ఇయర్ రింగ్స్. ఇవన్నీ చాలా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఒకటి రెండు పోయినవి, సిద్ధుగాడు ఎరగ తీసి పడేసిండు. ఇవైతే మొన్న కాకాని తోటలో తీసుకున్నాం. ఇవి తిరునాళ్ళలో తీసుకున్నాం అనుకుంటా. ఇవి గుంటూరులో తీసుకున్నాను. ఇవి ఈ 2 పేర్స్ ఇవి తిరునాళ్ళలోనే. ఇవి వైజాగ్లో తీసుకున్నాం. ఇవి కారంపూడి తిరునాళ్ళలో తీసుకున్నాం. ఇలా అన్ని రకాలు ఉన్నాయి. ఇదేమో హ్యాండ్ మేడ్, మన వరి గింజలు ఉంటాయి కదా అవి చూడండి సరిగ్గా.
ఇది నేను చాలా వీడియోస్లో పెట్టుకున్నాను. ఇంకా నా హెయిర్కి ఇప్పుడు షార్ట్ హెయిర్ కాబట్టి ఇలాంటి క్లిప్స్ అయితే ఎక్కువ పెట్టుకుంటున్నా. చిన్న చిన్న హెయిర్ తీసుకొని కొంచెం ఇలాంటి క్లిప్స్ పెట్టుకుంటున్నాను. నేను వీడియోస్లో అన్నిటిలో ఇవే కదా బ్లాక్ బీడ్స్ ఎక్కువ యూస్ చేస్తున్నాను, చూసారు కదా. ఇప్పుడు నేను ఇవన్నీ చాలా సింపుల్గా ఈజీగా మనకి పాడవకుండా ఇలా పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత ఫాస్ట్గా పెడుతున్నాను. దేనికి దానికి వీడియో కోసం అని కాకుండా ఇలా ఈజీగా ఉంటుంది బాక్స్. మీరు కూడా ఎక్కువ ఇయర్ రింగ్స్ సెట్స్ ఉంటే మాత్రం ఇలా తీసుకుంటే చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఈ బాక్స్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఎవరైనా లింక్ పెట్టమంటే పెడతాను, లేదంటే మీషో ఓపెన్ చేసి ఇయర్ రింగ్స్ బాక్స్ అని సెర్చ్ చేయంగానే మీకు వస్తుంది. చూడండి, ఇలా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అన్నీ ఒక దాంట్లోనే వేసేస్తాను నేను. ఈ క్లిప్స్ అన్నీ ఒక దాంట్లో పెడతాను, లేదంటే రెండిట్లో పెట్టేసుకుని ఈ బ్లాక్ బీడ్స్ అంతా ఇలా వేసేసుకుంటే కావాల్సినప్పుడు నేను తీసుకోవచ్చు. ఇలా ఒకదానికి ఒకటి చాలా సింపుల్. ఇటు ఇటు ఇట్లా క్లిప్ ఉంటుంది, అది ఇలా అంటే చాలు. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు బయటికి ఎక్కడికైనా. ఇయర్ రింగ్స్ అనేవి అస్సలు పాడవు చూడండి. అంతే, చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు నా ఇయర్ రింగ్స్ ప్లేస్లోకి అది వెళ్ళిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇంతవరకు నా చాలా సింపుల్గా అనిపించింది కదా dressing table. ఇక్కడ కొన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి, తీసుకుని బ్యాక్ సైడ్ పెడతాను. ఇది నెయిల్ కట్టర్ ఇక్కడ పెడదాం. శానిటైజర్స్ మర్చిపోయాను కదా, ఇవి కూడా ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇది విక్స్ బేబీ రబ్, సిద్ధుకి ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు ఉంటుంది, కానీ అవి బతకనీడు వాడు. ఇది కూడా నేను చూపించాను కదా ఇందాక, ఈ డబ్బా పడేసేస్తాను. ఇప్పుడు చూడండి, డస్క్లో ఏమి ఉండవు, కోమ్స్ ఇవే తప్ప ఇలా కింద ఏముండవండి. కింద ఒక నా పెడిక్యూర్ కింద ఎందుకు ఉండవంటే కింద వాళ్ళు నాకు కీ అనేది ఇవ్వలేదు. సో దీంట్లో ఏం పెట్టను. సిద్ధుగాడు అస్సలే చూశారు కదా ఎలా లాగేస్తాడో, అందుకని చెప్పి ఇదిగో ఇలా తీసి ఈ హోల్లో నుంచి అలా పడేస్తున్నాడు అన్నీ. దీంట్లో చూడండి ఏమేమి పడేశాడు. నా టిక్కీస్ ఉన్నాయి, ఏంటో నా పెడిక్యూర్ స్టోను. ఇది నాకు పెడిక్యూర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో అది ఇక్కడే ఉంచుదాం, దాన్ని కనిపించడు. ఇది 20,000 వాట్స్ ఇది పవర్ బ్యాంక్. ఇది కూడా మేము బయట ట్రావెలింగ్కి ఎప్పుడన్నా వెళ్తే తీసుకెళ్తున్నాము, వెళ్ళాల్సి వస్తుందని చెప్పి తీసుకున్నాము. 2000 అయింది అనుకుంటా అది. ఇంకా దీంట్లో పెట్టాల్సిన ఏం లేదు, ఎందుకంటే నేను పెట్టినా వాడు ఇలా పడేస్తాడు. సో అందుకని వేస్ట్ ట్యాబ్లెట్స్ అండ్ ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా ఇక్కడ పెడేద్దాము. ఇది కూడా అటు పడేస్తున్నాను. క్లోజ్ చేస్తే ఇక్కడ కీ ఉంది కదా, ఆ కీ కూడా పాడు చేసేసాడు వాడు, లాగి లాగి లాగి. ఇంకా దీంట్లో నా మొబైల్ బాక్స్, ఇవి నేను మీషోలో బుక్ చేయకుండానే ఇవి ఎవరో బుక్ చేస్తే మన ఇంటికి వచ్చేసాయి. అనవసరంగా 200 బొక్క. దీంట్లో ఏమున్నాయో, చిన్నప్పుడు సిద్ధుకి వేసిన సాక్స్ దాచుకున్నా, అలా చాలా ఉన్నాయి చూడండి. వాడి క్యాప్స్ దాసాను మొత్తము. ఇంకొన్ని స్టిక్కర్స్ తెలుసు కదా మీకు, స్కిప్పింగ్ తాడు. దీంట్లో పిన్నీస్లు, స్టిక్కర్లు ఎన్ని ఉన్నాయో అసలు ఇవన్నీ మనకి ఎందుకు అని ఎక్కడ పెట్టేస్తున్నాయేమో. చెత్త అంతా పక్క తీసేసి బాక్స్ని ఇలానే పెట్టేస్తున్నాను. ఇది కూడా ఎప్పుడైనా అవసరమైతే మనం తీసుకుని వాడుకోవచ్చు. దీనికి కూడా కీ లేదు వాళ్ళు, నాకు అదే డిసడ్వాంటేజ్ ఈ డ్రెస్సింగ్ టేబుల్లో. ముందు ఈ మిర్రర్ కూడా ఇచ్చారు, దీనికి ఇక్కడ ఒకటి ఇచ్చారు కానీ చెడిపోయింది. ఇది బాగా యూజ్ అవుతుంది నాకు, చూడండి ఇది నాకు బాగా యూజ్ అవుతుంది. అక్కడ కీ వేసేస్తాను నేను. ఇంకా ఇది ఫైనల్గా ఇది నా dressing table.